వర్షం వస్తుందండి. వాటర్ తెచ్చుకోవాలి. ఇయాల నీళ్ళు రాలేదు. ఓయమ్మనే! అధ్యక్షాలు యాడికెళ్లారు? 19 గారు తిన్నారా? కర్రీ ఏంటి? డ్యూటీలో ఉన్నారా? ఏం చేస్తున్నారు? వెళ్ళు బావా! నిన్ను నీ కోసం ప్రసాదం తీసి ఉంటుంది. పాచిపోయినా పర్వాలేదు. మా అక్క ప్రేమను మాత్రమే చూడు. అర్థమవుతుందా బావా? అర్థమవుతుందా బావా అని చెవు బొమ్మ పెట్టారు మీరు. అయ్యో దేవుడా! చిన్ని నవ్వుతుంది. చిన్ని చిన్ని బాగుంది కదా కామెంటు. కానీ పాచిపోయిందంటే బాలేదండి. మీకు అప్పటికప్పుడు గుర్తుకెలా వస్తాయండి ఇవన్నీ? 19 గారు. ఇవాళ మంజు బంగారం మౌనవ్రతమా ఏంటి? కాదు కాదు. డీజే డించిక్ డించిక్ అంట అక్కడ. అందుకే ఈ మౌనవ్రతం. మౌనమే నాలో. అయ్యో దేవా! 19 గారు ఇంతకి తిన్నారండి? అయ్యో! సీఎం గారు కూడా రావాల్సింది బాగుండేది. దెయ్యం పాడినట్టు ఉంది పాట. ఆ! దెయ్యాన్నే పాడినా. నేను దెయ్యాన్నండి. కొరివి దెయ్యాన్ని. తిరు నీ వాయిస్ వింటుంటే పూలు బాటిల్ ఒక్కసారిగా ఎత్తినట్టు ఉంది. ప్రపంచం మొత్తం కనిపిస్తుంది కళ్ళ ముందు. ఆహా! ఫుల్ బాటిల్ ఎత్తింది మళ్ళీ దించకూడదు 19 గారు. ఇగ అంతే సంగతులు. ఏం కాదులే ప్రపంచం మొత్తం కానొచ్చింది ఒక బాటిల్‌తో. పర్వాలేదు. ఆ! అయ్యో రామా! చిన్ని ఎందుకు పెట్టింది అర్థం కావట్లేదు. కాదు పూల దెయ్యం. ఓయమ్మనే! ఆ ఫోటో అన్నా మారుతా పూల మీద పడ్డది.
ఆ పిక్కన్నా మార్దును. మార్చానా మంచి పిక్కు? ఓ పిక్కు మార్చేది లేదుగా. ఓయమ్మనే! సరేలే. దించెను ఎత్తు అహా! దించేను ఎత్తు కంటే దించితే నువ్వు తగ్గిస్తావు కదా! వాయమ్మో! ఏం తగ్గియ్యాలండి 19 గారు? అర్థం కాలేదు. దించేను ఎత్తు కంటే దించితే నువ్వు తాగిస్తావు కదా! ఆ! నేను తాగించేనా? ఓయమ్మో! చిన్ని ఏందో పెట్టింది. ఏంటి మంజు బంగారం నా పైన కోపమా? అంటున్నాను 19. <laughs> కోపం కోపం. తెలుగు చదవడం నేర్చుకో ఫస్ట్. నేర్చుకుంటా. హాయ్ హాయ్ అండి. ఒక లైక్ ఇవ్వండి. జర ఒక లైక్ కొట్టు ప్లీజ్ అండి. కే KARK కీర్తిన కీర్తినాయో జరా ఇంగ్లీష్ రాదే. ఒక లైక్ కొట్టండి అండి ప్లీజ్ అండి. ఓయమ్మో! ఇదేంది నా పిక్కు పోయింది. నా పిక్కది అది పోయిందండి. వామ్మో! అమ్మో నవ్వుతుందా? నీ ఎంకమ్మ మంజు నువ్వు చదువు.